వీరు రెండు వేల ఆరు ఊహలు గుసగుసలాడి, అమ్మకు ప్రేమతో, అమ్మ నా కోడల, ఆడపిల్ల, భార్యామణి, శ్రీ భాగవతం, నిన్నే పెళ్ళాడుతా, జాబిల్లి కోసం, ఆకాశమల్లె సీరియల్స్లోను సీరియల్లోను మరియు నువ్వంటే నా జతగా సీరియల్లను అమ్మవారి క్యారెక్టర్లోనూ నటించారు. శ్రీమాత్రే నమః.
పీఠం వారు ఎన్నో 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 కార్యక్రమాలు చేపడుతున్నారండి. అందులో ముఖ్యంగా ఈ సీతారాముల వారి కళ్యాణం, ఇది మూడోసారి నేను చెప్తున్నాను కదా. సో నా తోటి కళాకారులతో ఇక్కడికి రావటం చాలా అదృష్టం. అండ్ శక్తిపీఠం వాళ్ళు చేసే సేవలు ఇక్కడ నిత్యం చూస్తే అన్నదాన కార్యక్రమం, గోసేవ, తర్వాత పాదచారులకు కూడా ఇందాక చూసాను నేను, అక్కడ వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి కూడా కావలసిన స్థలం ఏర్పాటు చేశారు. నడిచే వాళ్ళ గురించి కూడా ఆలోచించడం అంటే సామాన్యమా చెప్పండి? కాదు, అది స్వామివారికే సాధ్యమైందని చెప్తున్నాను నేను. సో మా మాకు ఎప్పుడూ ఇలాంటి అదృష్టాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ఆ సీతారాముల వారి ఆశీర్వచనం మీ అందరికీ ఎల్లప్పుడూ లభించాలని, ఆ స్వామివారి ఆశీస్సులు కూడా మా కళాకారులందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.